ఏడాది పాలన గురించి, మీరు చేసిన మంచి గురించి, మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడాల్సింది పోయి ప్రత్యర్థులు అది చేశారు ఇది చేశారంటూ అభాండాలు వేయడం తప్పించి ఈ కూటమి ప్రభుత్వానికి రోషం లేదు, పౌరుషం లేదు, సిగ్గు అయితే అసలే లేదు. ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సినిమాలోని డైలాగులు ప్లకార్డులను పెట్టుకొని చేస్తే, ప్లకార్డులు పట్టుకొని ఉంటే అరెస్టులు చేస్తాం, ఎంతకైనా పోతాం, కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నాడు. అలా అన్న ఆయనే మాట మార్చి నోరు అదుపులో పెట్టుకోకుండా ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
కాలు కాలు మాలే మక్కిలు ఎరగొట్టి కింద కూర్చోబెడతారు. జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంట, సుపరిపాలన అందిస్తున్నారంట. ఇంకేం మాట్లాడుతాడు గుర్తుపెట్టుకోండి, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే సహించం, ప్రజల మధ్య భయాందోళన కలిగించాలని చూస్తే ఊరుకోం, తొక్కి నారదీస్తాం, తొక్కి నారదీస్తాం, కాలుకు కాలు మక్కికి మక్కి తీసేసి మూల కూర్చోబెడతామని ఈ పెద్ద మనిషి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటారా.